Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజైతే పప్పులు నానబెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, పలావ్ దినుసులు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే టొమాటో, పచ్చిమిర్చి. నేను ఆనియన్ కూడా ఒకటి వేస్తాను పలావ్లో. ఇంకా ఈ విధంగా ఏ వెజిటబుల్స్ ఉంటే వాటితో అయితే చేసేస్తాను. ఇక్కడ ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇదిగోండి ఉల్లిపాయ రెడీ చేశాను. ఇంకా మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఆయిల్ నెయ్యి వేసాను కదా. ఇంకా ఈ విధంగా వీక్లీ వన్స్ అవ్వచ్చు, అలా చేస్తూ ఉంటాను. ఇవి మొత్తం వేగాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. చాలా సింపుల్గా అయితే చేసేస్తాను. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తాను. క్యారెట్, బఠానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ముందు వేస్తుంటే అడుగంటినట్టు అవుతుంది. అందుకని వెజిటబుల్స్ వేశాక నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదిగోండి బియ్యం ముందుగానే నానబెట్టాను. ఇంకా ఇద్దరమే కదా, కొంచెంగా నానబెట్టాను. ఇంకా అత్తయ్య గారికి కూడా ఇద్దామని ఇంకా ఇందులోనే ఉప్పు వేసాను సరిపడినంత. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి బిర్యానీ మసాలా అయితే వేసాను. ఇంకా ఎసరు కాగుతుంది కాబట్టి నేను ఇక్కడ రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. సోనా మసూరితోనే చేస్తున్నాను. పలావ్ రైస్ కూడా ఉంటాయి. ఇంకా మనం వీక్లీ వన్స్ చేసేటప్పుడు ఏముందిలే అని ఇలాగే బాగుంటుంది. ఇంకా ఇలా తింటారు కదా అని ఇలాగే చేస్తాను. కాకపోతే ఆలు కుర్మా కానీ రైతా కానీ చెయ్యాలి. టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇదిగోండి పెరుగు అయితే మజ్జిగ చేసేద్దామని గబుక్కుని మిక్సీ వేసాను. ఇంకా ఇది మిక్సీ వేసిందే చిక్కగా ఉంటుంది కదా, వాటర్ కలపక ముందు అదైతే వేసాను. ఉప్పు సరిపడినంత వేసాను. ఆనియన్ కూడా వేస్తాను. ఇదిగోండి ఇంకొంచెం పెరుగు అనేది వేసాను. మరీ ఆకు టొమాటో అవే కనపడుతున్నాయని ఏంటో నాకే చాలదేమో అనిపించింది. ఇక ఆ గిన్నెలో కొంచెం చిక్కగా ఉంది కదా, వాటర్ అనేది వేయలేదు కాబట్టి కొంచెం వాటర్ వేసి ఈ విధంగా కలిపేసాను. రైతా ఒక పక్కన పెట్టేసి మజ్జిగ కూడా చేసాను వాటర్ కలిపి. ఇదిగోండి ఈ రైస్ కూడా రెడీ అయిపోయింది.
చాలా పొడి పొడిగా వచ్చింది. కాకపోతే శ్రీవారు వచ్చేసి కొంచెం పలుగ్గా ఉందన్నారు. మా చిన్న పాప వచ్చేసి ఇలా పలుగ్గా తింటుంది. ఇదిగోండి రైతాతో స్పూను శ్రీవారికి అయితే ఈ ప్లేట్ ఇచ్చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా స్వీట్ ఏం చేయట్లేదేంటి అన్నారు. సరే అన్నపూర్ణాదేవి కింద రైస్ అయితే పెడతాను కదా, పూజ గది కూడా సర్దుకున్నానని ఇంకా ఇదిగోండి బియ్యం ఉదయాన్నే పలావుకి నానబెట్టినప్పుడే బియ్యం కూడా నానబెట్టాను. అది పొంగలైతే చేస్తున్నాను. వారానికో 15 రోజులకో అన్నపూర్ణాదేవి కింద రైస్తో అయితే నేను పొంగల్ చేసి నైవేద్యం మళ్ళీ పెడతాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోసకాయ ముక్కలు అయితే వేసేస్తాను. దోసకాయ టొమాటో చేయమన్నారు. ఇంకా సింపుల్గా ఒక 2 విజిల్స్ వస్తే త్వరగా అయిపోతుంది కదా ఎండలకి అని ఇంకా ఈ విధంగా అయితే ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేశాను కదా, ఇంకా అది అడుగంటకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అందుకోసమని ఇదిగోండి దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇంకా మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుతున్నాను. ఇంక ఇందులో టమాటో వేసి ఉప్పు, కారం, పసుపు, ఫైనల్ కొత్తిమీర వేసేస్తే దోసకాయ టొమాటో కర్రీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. 2 విజిల్స్ అయితే రానిస్తాను. ఇదిగోండి పసుపు, కారం, ఉప్పు కూడా సరిపడినంత వేసేస్తాను. ఒక్కొక్కసారి ఉడకవేమో అన్న భయం, అంతకు మించి ఏం లేదు. టొమాటో కూడా వేసేస్తున్నాను మిక్సీ జార్లో. ఇదిగోండి ప్యూరీ వేసాను. ఎందుకంటే ముక్కలు వస్తూ ఉంటే టొమాటో ఏరుకోలేక అల్లాడాలి అంటారు శ్రీవారు, అందుకోసమని. ఇదిగోండి ఉప్పు కూడా వేసాను టొమాటో ప్యూరీ వేసి. ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోయింది. దోసకాయ టొమాటో అయిపోతుంది. ఇది ఫైనల్ కొత్తిమీర చల్లాము అంటే ఇంకొంచెం దగ్గరికి పడ్డాక దోసకాయ టొమాటో రెడీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.